Welcome to T9TV morning news. వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు సిద్దిపేట మున్సిపాలిటీ 39వ వార్డు కౌన్సిలర్ దీప్తి నాగరాజు. సాధారణంగా ఇళ్లల్లో పూజలు అందుకున్న దేవతల పటాలు విరిగిపోయినా కూడా, అలాగే ఏదైనా శిథిలమైనా కూడా చాలామంది కొన్ని సంవత్సరాల నుండి పూజించిన ఆ ఫోటోలను ఎక్కడ వేయాలి, వాటికి ఏ విధంగా ఉద్వాసన పలకాలని చాలా మదన పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ప్రతిరోజు గుడికి వెళ్ళలేని వారు, ప్రతిరోజు ఇంట్లో పూజలు చేసుకునే చాలామంది కూడా కొన్ని సంవత్సరాల తరబడి ధూపదీప నైవేద్యాలతో పూజించిన ఆ దేవతల పటాలను ఎక్కడ వేయాలి అనే సందిగ్ధంలో ఉంటారు. అట్లాంటి వాటికి ముగింపు పలికారు కౌన్సిలర్ దీప్తి నాగరాజు. ఈ నెల 22వ తేదీన సిద్దిపేటలో ఉద్వాసన క్రతువు నిర్వహిస్తూ ఎవరైనా విరిగిన అలాగే పాడైన ఫోటోలు 21వ తారీఖు వరకు సిద్దిపేట జమ్మి చెట్టు దగ్గర ఉన్న స్వచ్ఛబడిలో అప్పగిస్తే వేద పండితులతో పూజలు నిర్వహించి ఆ యొక్క ఫోటోలను ఉద్వాసన చేస్తామని వారు తెలిపారు. ఇందుకు మీరు చేయవలసిందల్లా మీ దగ్గర ఉన్న విరిగిపోయిన పాడైన ఫోటోలను సిద్దిపేట బుర్జు పక్కన కల జమ్మి చెట్టు దగ్గర ఈ యొక్క నిర్వాహకులకు అప్పగిస్తే 22వ తేదీన బుధవారం వేద పండితుల సమక్షంలో ఘనంగా పూజలు నిర్వహించి ఆ దేవతల పటాలకు ఉద్వాసన పలుకుతామని చెప్పారు. నిజంగా ఇది చాలా మంచి నిర్ణయం. ఈ కౌన్సిలర్ తీసుకున్న నిర్ణయం చాలామంది హర్షించదగింది. వాస్తవానికి మన ఇంట్లో వాడిన ఫోటోలు పగిలిపోయినా శిథిలమైనా కూడా చాలామంది వేరే దేవాలయాల దగ్గర లేదంటే నదీ తీరాలలో వీటిని వదిలేస్తూ ఉంటారు. దేవాలయాల్లో ఈ ఫోటోలు పెట్టినా కూడా అక్కడ భక్తులకు అసౌకర్యం, అలాగే వీరు నదిలో లేదంటే వాగు ప్రాంతంలో వదిలిపెట్టినా కూడా నదిలో ఉన్న ప్రాణులకు కూడా ఈ యొక్క అవశేషాలు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవతల పటాలు ఉంటే వారు యొక్క సిద్దిపేటలో కల జమ్మి చెట్టు వద్ద నిర్వాహకులకు అప్పగించినట్టయితే మీ యొక్క భక్తిపూర్వకమైన వీడ్కోలు ఆ దేవతలకు పలికినట్టు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.